ఆర్టీసీ బస్టాండ్లో శీతల పానీయాలు మరియు తినుబండారాలను అధిక ధరలకు విక్రయిస్తే తూనికలు కొలతల శాఖ అధికారికి ఫిర్యాదు చేయాలని జిల్లా వినియోగదారుల రక్షణ మండలి సభ్యులు గొట్టిముక్కల అనంతరావు పేర్కొన్నారు. బుధవారం కోరుకొండ ఆర్టీసీ కాంప్లెక్స్లో శీతల పానీయాలు, తినుబండారాల షాపులను అనంతరావుతో పాటు విజిలెన్స్ కమిటీ సభ్యులు ధర్నాలకోట వెంకటేశ్వరరావు పరిశీలించారు. అన్ని షాపుల్లోనూ ఎంఆర్పి ధరలకే విక్రయించాలని సూచించారు. ఈ సందర్భంగా అనంతరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినియోగదారుల హక్కుల పరిరక్షణకు పటిష్ట చర్యలు చేపడుతున్నారని అన్నారు. ప్రతి షాపులో వస్తువుల ధరల పట్టిక ఉండాలన్నారు. విజిలెన్స్ కమిటీ సభ్యుడు ధర్నాలకోట మాట్లాడుతూ ఏదైనా వస్తు ధరలో గానీ నాణ్యతలో గానీ లోపాలు ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి సత్వరం న్యాయం పొందవచ్చన్నారు. ముఖ్యంగా వినియోగదారుల సమస్యలపై one nine one five, one nine six seven toll free నెంబర్లకు ఫిర్యాదు చేయొచ్చన్నారు.